నా గురించి ఎలాంటి వార్తలు రాసినా కానీ నాకు వ్యక్తిగతంగా వృత్తిపరంగా ఎన్ని ఒడిదు ఒడిదు ఒడిదుడుకులు వచ్చినా కానీ ప్రశాంతంగా జీవితం సాగిస్తున్నాను. నాకు ఈ ప్రశాంతమైన జీవితాన్ని వదులుకొని నేను ఎందుకు వచ్చానంటే, చిన్నప్పటి నుంచి చెప్పాను మా నాన్న ఒక ఎస్ఐ అని. నెలవారి జీవితాలు ఉన్నాయి. కరెక్ట్ ఆఖరి వారంలో డబ్బులు ఉండవు ఒక ఐదారు రోజులు మా ఇంట్లో. ఒకసారి నన్ను స్కూల్లో బయట నిలబెట్టేవాళ్ళు, అరే ఇంకా ఫీజు కట్టలేదని. అప్పుడు ఇంకా అన్న యాక్టర్ కాదు. తర్వాత ఇంట్లో ఇబ్బందులు చూసేవాడిని, బయట అన్నీ నేను చాలా మామూలు దిగువ మధ్యతరగతి కుటుంబం తాలూకు ఎలాంటి కష్టాలు పడుతుందో నేను చూశాను. కానీ వీటన్నిటికీ ఎక్కడో ఆ బాధలు అవన్నీ ఉండి ఏదైనా చేయగలను అనుకున్నప్పుడు ఆ బాధలు ఇవన్నీ చూసి ఏదైనా నేను కూడా సమాజానికి ఏదైనా చేయగలను అనుకునేవాడిని, సంతోషంగా ఉండగలను అనుకునేవాడిని. ఎందుకంటే కొన్ని కొన్ని ఎఫర్ట్ చేయలేము. ఒకసారి చదువులు కావచ్చు, ఒకసారి స్కూల్ యూనిఫామ్స్ కావచ్చు, చాలా చిన్న చిన్న సమస్యలు ఉండే. కాకపోతే అవన్నీ ఏంటంటే ఆకలితోటి అలమటించే సమస్యలు కాదు, కానీ పోటీ ప్రపంచానికి ఇమడలేని సమస్యలు, అందుకులేని సమస్యలు. ముందుగా రాజకీయాల గురించి చెప్పాలంటే రాజకీయ నాయకులు మొదటి మెట్టు అంటే ముందుగా వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత అభివృద్ధి, తర్వాతే ప్రజల అభివృద్ధి అయినప్పుడు డెవలప్మెంట్ రెండో స్థానంలో ఉంటుంది. దానికి ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ప్రతిసారి మనం రోజువారీ పేపర్లో రాజకీయ నాయకులు చేసి చూస్తుంటే ఒక ఇన్సిడెంట్ జరుగుద్ది. నేను ఉదాహరణకి భీమరావు వాడ గొడవ అయింది ఐదు సంవత్సరాల క్రితం, ఇందిరా పార్క్ నేను మాట్లాడింది. అదేంటంటే అది కాంగ్రెస్ బిల్డింగ్ ఉంది వెనకాల, గాంధీ భవన్ వెనకాల కొన్ని దశాబ్దాలుగా అక్కడే ఉంటున్నారు జనం, పిల్లలు పాపలు మూడు తరాలుగా ఉంటున్నారు. నాకు ఎందుకు అంత కోపం వచ్చిందంటే, నేను లోపలికి వెళ్ళి చూశాను. చూస్తే వాళ్ళు ఎందుకు ఖాళీ చేయించారంటే దాని డెవలప్మెంట్ కోసం కాదంట. కాంగ్రెస్ పార్టీ భవనాన్ని కొంచెం ప్రాంగణం పెంచుకోవడానికి ఆ బస్తీ బస్తీ కొన్ని ఎంతమంది ఉంటారో, వేల మంది ఉంటారో వందల మంది ఉంటారో తెలియదు, కానీ మొత్తం కొట్టేశారు. నేను లోపలికి వెళ్ళాను, ఆ బస్తీ లోపలికి వెళ్ళాను మొత్తం కూల్చేసిన తర్వాత.
వెళ్తే అప్పుడే వండుకున్న అన్నం కింద పడిపోయింది, ఒక భగవంతుడి ఫోటోగ్రాఫ్ కూడా కింద పడిపోయింది. నేను ఇవన్నీ చూశాను. నిజంగా మీరు వాళ్ళని ఖాళీ చేయించాలి అంటే ఒక దానికి ఒక పర్పస్ ఉండాలి. మీ పార్టీ భవనమే మీరు పెంచుకోవాలంటే మీకు జూబ్లీ హిల్స్ ఖాళీగా ఉంది, Madhapur ఖాళీగా ఉంది, మొత్తం ఒక Hi-Tech బిల్డింగ్ కట్టుకొని ఎవడు కాదంటాడు? మీరు ఎలాగ దోచుకున్నారు కదా, దోచుకోండి, ఆ ఖాళీ స్థలాల్ని తినండి. కానీ పోయి పోయి వంద గజాలు నూట యాభై గజాలు ఉంటున్న ఇళ్ళని ఒక నాలుగు దశ దశాబ్దాలుగా ఉంటున్న ప్రజలు మీరు ఎలా చేసేస్తారు? అందుకు నాకు కోపం వచ్చింది. దాంతో దాంతో ఒక్కదాంతో కూడా కోపం రాలే. ఇంకా వాళ్ళని వేరే చోట పెట్టారు. పెడితే నాకు ఒక తల్లి ఏడుపు గుర్తొచ్చింది నాకు. నేను వెళ్ళాను, ఎలా ఉందమ్మా మీకు ఇల్లు మార్చారు కదా, ఎలా ఉంది మీకంటే, సరే అక్కడేమో ఆల్రెడీ అక్కడ ఉంటున్న వాళ్ళు వాళ్ళు రానివ్వట్లా, ఇది మాది మీరు ఇక్కడ రాకూడదు అంటారు. ఆవిడ వయసుకు వచ్చిన కూతురు ఉంది. ఆవిడేముందంటే, చూడయ్యా నాకు నా బిడ్డ స్నానం చేస్తుంటే కొంతమంది కుర్రోళ్ళు వచ్చి చూస్తున్నారు, నేను నా బిడ్డను ఎలా రక్షించుకునేది నాకు తెలియదు అని అంది. అందుకు నాకు బాధ కలిగింది, అందుకు వాళ్ళని అలా తిట్టాను. నాకు అంటే నిజంగా ఖాళీ చేయించవచ్చు, ఖాళీ చేయించాలంటే విధానం ఉంది, అలా కాదు ఆడపిల్లల మానాలను బయటపెట్టి కాదు. అలాగే మొన్న ఈ మధ్యన నిర్భయ యాక్ట్ చూశాను, పార్లమెంట్లో పెట్టిన విధానం. రేప్స్ జరగటం మొట్టమొదట జీవితంలో మన దేశంలో ఇదేనా మొదటి రేపు? అంతకుముందు రేపులు జరగలేదా? అప్పుడు దాకా మీరందరూ కళ్ళు మూసిపోయి కూర్చున్నారా? ఏం చేస్తున్నారు మీరందరూ? ఒళ్ళు పై తెలియకుండా మర్చిపోయి తిరుగుతున్నారా? ఏం చేస్తున్నారు మీరందరూ? అంటే ఒక ఆడపిల్లని నలుగురు అత్యంత పాశవికంగా కిరాతకంగా రేప్ చేస్తే అప్పుడు కానీ మీరు మేల్కోరా? ఇన్ని దశాబ్దాలుగా ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, విశిష్ట పార్లమెంటేరియన్లు ఉన్నారు, ఒక్కరోజు కూడా మీరు అడగరా? వరంగల్లో స్వప్నిక అనే ఒక ఆడపిల్ల ఉంది. ఆవిడ ఆ చెల్లెల మీద యాసిడ్ దాడి జరిగింది. యాసిడ్ దాడి జరిగితే నేను వెళ్ళాను. నాకు ఎంత విసుగంటే, నాకు అందరు పొలిటీషియన్స్ వెళ్తారు, చచ్చిపోయారు, వాళ్ళు అమ్మాయి కాలిపోయిన వార్డులో ఉంది, ఎలా ఉన్నామ్మా ఎలా ఉన్నా అంటారు. చచ్చిపోయిన చచ్చిపోబోతున్న ఆడపిల్లని ఎట్లా అడుగుతారు మీరు? మనుషుల్ని ఎట్లా అడుగుతారు? మీకు మానవత్వం లేదా మీకు? ఇక్కడ కూడా మీరు రాజకీయాలు చేస్తారా? నిజంగా మానవత్వం లేదు. అంటే ఆ రోజు మాకు ఫోటో తీయించుకున్నాం, మేము పరామర్శించడానికి ఇలా వచ్చాం, వాళ్ళు వెళ్ళిపోతారు. కనికరం ఉండొద్దు, మానవత్వం ఉండొద్దు. అందుకని చెప్పి నేను నిజంగా నాకు సడన్గా మనం ఇళ్ళ ఉండలేం కదా, అందుకని నేను దూరంగా ఉన్నాను, వెళ్ళను వెళ్ళా.
అమ్మాయికి డాక్టర్ ఎవరు చెప్పారు, ఇట్లా Pawan Kalyan వచ్చాడు అని చెప్పినట్టు నాకు తెలీదా? అమ్మాయి అంది, ఆయన డాక్టర్ చెప్పారు, డ్యూటీ డాక్టర్, నేను మిమ్మల్ని స్వప్నిక పిలుస్తుంది సార్. వెళ్ళాను లోపలికి. వెళ్తే పాపం అమ్మాయి మొత్తం వాసిపోయింది, మొత్తం తాగలేకపోతుంది, నోటి మాట రావట్లా. అమ్మాయి అంది, ఒకటే అంది, అన్నయ్య ఇంక ఏ ఆడపిల్లకి ఇలా జరగనివి కూడా చూడన్నయ్య. నేను ఆ బాధ నేను చూశాను. పాపం ఇంజనీరింగ్ రెండో ఏదో ఏదో సంవత్సరం చదువుతుంది, పెళ్లి చేసుకుంటుందేమో, పిల్లలు పిల్లలు పుడతారేమో, దాంపత్య జీవితం అనుభవించాలేమో, తల్లిదండ్రులకు ఆనందం కలిగించాలేమో. అలాంటి ఆడపిల్ల జీవితం ఛిద్రం అయిపోయింది. దేనికి? ఒక పిల్లోడు యాసిడ్ పోసాడు. ఆ అబ్బాయి చేసింది మంచి చెడో పక్కన పెడితే ఆ కుర్రాడు ఏం చేశారంటే కొద్ది రోజుల తర్వాత కాల్చి చంపేశారు. నాకు అర్థం కాంది, ఇలా విజిలాంటే జస్టిస్ ఉంటారు, అది ఎవరు చేస్తారు? వ్యక్తిగతంగా చేస్తారు, ప్రభుత్వాలు చేయవు అట్లా. మీరు ఫ్యూచర్లో ఇలా జరగకుండా జరిగే విధానాలు ఏంటి మీద మీరు ఆలోచించాలి. కానీ ఒకటి చేశారు వాడిని చంపేయండి, ఇక్కడ వీళ్ళు చేశారు వీళ్ళని చంపేయండి అంటే, అలాంటప్పుడు ప్రభుత్వాలు ఎందుకు, రాజకీయ నాయకులు దేనికి, శాసనసభ్యులు దేనికి, పార్లమెంట్ దేనికి, ఎవరు ఎందుకు, ఢిల్లీ పీఠాలు దేనికి? నేను పాపం అమ్మాయి అలా చూశాను నేను. అట్లాగా నాకు మన పార్లమెంట్లో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మాట్లాడే విధానం ఒకసారి మీరు ఎప్పుడైనా టీవీస్లో దొరుకుతాయి, వీడియోస్ మన యూట్యూబ్లో దొరుకుతాయి, చూసుకోండి. ఇలాంటి అత్యంత ఘోరమైన కిరాతకులు చంపేయండి, వాళ్ళ అంగాలను కోసేయండి, ఇలాంటి పదప్రయోగం పార్లమెంట్లో. మీరు దాని బదులు సింగపూర్ తరహాలో ఒక చిన్న కేరింగ్ పెట్టండి. తప్పు ఎవరికైనా చేయాలనుకుంటే దెబ్బ తగిలిన మానేశారు కదా, ఆ కుర్రోడు నిండు ప్రాణం రక్షించిన వాళ్ళు అవుతారు. ఒకవేళ ఆ కుర్రోడు తప్పు చేస్తుంటే మీరు అలా చేయకుండా మీరు చంపేస్తే ఎట్లా? మీరు అలాంటి భయంకరం అంటే నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అందరూ కళ్ళు మూసుకుపోయి ఉన్నారు విందులు వినోదాలతోటి, వాళ్ళ డబ్బులు సంపాదనతో. సడన్గా ఒకరోజు మేలుకున్నారు. ఎందుకంటే ఎక్కడో కన్యాకుమారిలో జరగల, కన్యాకుమారిలో జరిగిన దానికి వాళ్ళు రియాక్ట్ అవ్వాలా, దాదర్ ఎక్స్ప్రెస్లో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ జరిగిన దానికి రియాక్ట్ అవ్వాలా, అస్సాంలో జరిగిన దానికి రియాక్ట్ అవ్వట్లా, వాళ్ళకి దగ్గరలో ఉన్న ఢిల్లీలో జరిగింది. అందువల్ల ఏంటంటే అందరికీ మన మన దొంగలు దొరికిపోతారు కదా, అందుకని చెప్పి అందరు వెంటనే ఏ చట్టం పెట్టేయాలి.
అంటే మన పార్లమెంటేరియన్ల బాధ్యతారాహిత్యానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అలాగే నల్గొండ ఫ్లోరోసిస్ ఉంది. నేను తమ్ముడు ఫంక్షన్ నేను తమ్ముడు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ చేసుకోవడం ఎందుకు, అక్కడ ఏదైనా విలేజ్ని అడాప్ట్ చేసుకొని కనీసం ఒక వాటర్ ప్లాంట్ ఏదైనా పెడదామంటే మన అభిమానులు ఎవరైనా పడితే మీకేం పని రా ఇక్కడ, ఇది మీరే పార్టీ అంటారు. అంటే సహాయం చేయడానికి కూడా పార్టీ ఉండాలా? మేము ఏదైనా ముందుకు మంచి పని చేద్దామంటే కూడా మేము రాజకీయంగానే చూస్తారా? విసిగిపోయి వచ్చేసాం. అలాగే రాష్ట్ర విభజన ఈ విధంగా జరగటానికి కారణాలేంటి? ఒక చిన్న గోటితో పోయేదాన్ని గొడ్డల్లాగా తీసుకొచ్చారు. దానికి కారణాలు ఏంటి? కారణాలు ఏంటని ఆలోచిస్తే మన భారతదేశ సమాజాన్ని అర్థం చేసుకున్న వ్యక్తులు లేరు. మన నాయకులకి ఎంతసేపు బిజీగా డబ్బులు దండుకోవడంలో అందరూ చెప్పలేదు, కానీ చాలా వరకు అనొచ్చు, కొంతమంది అనొచ్చు, అందరూ నేను చెప్పట్లేదు. భారతదేశ సమాజాన్ని, మన ఆర్థిక పరిస్థితుల్ని, మన రాజకీయ వ్యవస్థని, నేతల్ని సంపూర్ణంగా అర్థం చేసుకున్న నాకు ఎంతో ఇష్టమైన ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన పేరు నాని పాల్కీవాలా. ఆయన ఎమినెంట్ లాయర్. మన భారతదేశం గర్వించదగ్గ మేధావుల్లో ఒకరు ఆయన.